Welcome to popular TV daily. ఇప్పుడు మనతోటి రాజకీయ విశ్లేషకులు పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం పురుషోత్తం రెడ్డి గారు.
నమస్తే అండి.
పురుషోత్తం రెడ్డి గారు, abn radhakrishna గారిని ఆ మీడియాని ఎల్లో మీడియా అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటూ ఉంటారు. అయితే రాధాకృష్ణ గారి తొలి పలుకులో కొన్ని వారాల నుంచి మనం చూస్తుంటే ఎవ్రీ సండే తొలి పలుకు వస్తూ ఉంటుంది. అయితే చంద్రబాబు ని కావచ్చు, లేకపోతే చంద్రబాబు విధానాలు కావచ్చు, లేకపోతే ఆయన పెడుతున్న స్కీములు ఇవన్నీ కూడా అమలు చేయడం చాలా కష్టం అనే యాంగిల్లో ఆయన చంద్రబాబుకి వ్యతిరేకంగా చాలా వ్యాసాలు ఇస్తున్న పరిస్థితి. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి మనం?
అంటే abn radhakrishna గారి విషయంలో రెండు కోణాలు కనిపిస్తాయి. ఒకటి అస్తిత్వ సమస్య, రెండు స్నేహం, రెండు కనిపిస్తాయి. ఇందులో కొంచెం పరస్పర భిన్నంగా అనిపించవచ్చు ఈ వ్యాఖ్య. అస్తిత్వం ఏంటి? ప్రభుత్వానికి వ్యతిరేకంగా వస్తూ ప్రభుత్వం పట్ల వాళ్ళు సానుకూలంగా ఉన్నారు, జగన్ గారి పట్ల వ్యతిరేకంగా ఉన్నారు రాజకీయంగా, ఇది క్లియరు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తున్నప్పుడు ఆ రూట్లోనే పోతాం అంటే పత్రిక యొక్క అస్తిత్వం కూడా దెబ్బతింటుంది. సహజంగా పత్రికలో ఈరోజు ప్రభుత్వంలో ఉన్న లోపాలు ఎత్తి చూపితే ఏమవుతుంది? ఈరోజు ఆంధ్రజ్యోతిని ఎక్కువ స్ప్రెడ్ చేస్తున్నది వైసీపీ వాళ్ళే కదా. ఆంధ్రజ్యోతి వాళ్ళు వాళ్ళే ఎట్ రాశారు, వాళ్ళే ఎట్ రాశారని. ఆ రకంగా పత్రిక అస్తిత్వం నిలబడుతుంది. అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాన్ని సమర్థించే పత్రికలు వీక్ అయిపోతాయి. కాబట్టి తను తను కాపాడుకోవడం ఒక వ్యూహాత్మక వైఖరి అనుకుంటున్నాను. ఈ మొత్తం ఎపిసోడ్లోనే శ్రేయస్సు కూడా ఉంది. అంటే ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతకి ఆయన కారణం ఏం చెప్తున్నాడు? ఎమ్మెల్యేల మీద నెడుతున్నాడు. అంటే ఎమ్మెల్యేలు ఇట్లా ఉన్నారు సర్దిద్దుకోనని. అంటే ఇప్పుడు చంద్రబాబు గారి మీద కోపం కన్నా ఆయన పార్టీ ఎమ్మెల్యేల మీద పోవడం అనేది మంచిదే కదా. రెండు, కొన్ని అనవసరము అంటే సలహాదారులు ఎవరు సలహాలు ఇస్తున్నారనే ప్రధానంగా వాడారు. దాని ద్వారా ఏమవుతుంది? చంద్రబాబు గారు మంచోడే కానీ సలహాదారులు చెడ్డోళ్ళని, ఇప్పుడు జగన్ గారు మంచోడే కానీ జగన్ గారు సలహాదారులు చెడ్డ అంటారు. ఆ రకంగా రెండూ కనిపిస్తాయి అక్కడ. అట్ the same time ఈ మొత్తం ఎపిసోడ్లో కొన్ని నిజాలు చెప్పుకొచ్చే ప్రయత్నం కూడా చేశారు. నిజాలు చెప్తేనే అది చర్చ జరుగుతుంది. కాకపోతే వాళ్ళు అర్థం చేసుకోవాల్సిందంటే ఈ వ్యూహాలు ఎక్కువ ఎక్కువ కాలం నడవు, ఒక దశ దాటిందంటే రివర్స్ అవుతాయి. ఎందుకంటే ఇప్పుడు మీరే విమర్శలు చేసేస్తే P4 అనేది P4 pitch అనే పదం వాడారు ఆయన. అప్పుడు ఏమవుతుంది? P4 ద్వారా నిరుద్యోగ మన ఆడబిడ్డ నిధిని ఇచ్చాననే దానికి విలువ లేకుండా పోతుంది కదా. కాబట్టి రెండోది అమరావతి రాజధాని సంబంధించిన వ్యూహాల్లో అంటే రేపు వాళ్ళ మాటకి విలువ పెరిగిపోతుంది కదా. అది ఇప్పుడు కూడా అధికారంలో ఉన్న వాళ్ళు చేసే ఇట్లాంటి వ్యూహాలే చివరికి వాళ్ళ మేడ చుట్టుకుంటాయి. అంటే ప్రజల కోణం తప్పింది కాబట్టి. కాబట్టి రాధాకృష్ణ గారి దాంట్లో నిజాలు ఉన్నాయి. అట్ the same time ప్రభుత్వాన్ని సమర్థిస్తున్నారు కాబట్టి ప్రభుత్వాన్ని మీద వ్యతిరేకత తన మీద కూడా పడుతుంది కాబట్టి తన అస్తిత్వాన్ని కాపాడుకునే క్రమంలో కొన్ని సందర్భాల్లో ప్రజలు ఆశిస్తున్న దాన్ని ప్రదర్శించడం ద్వారా తన అస్తిత్వాన్ని కాపాడుకోవడం, తర్వాత వాళ్ళే రేపు ప్రభుత్వానికి అనుకూలంగా మారిన నిజం చెప్తున్నారు కదా, తప్పు అయినప్పుడు తప్పు చెప్తున్నారు, మంచి అయినప్పుడు మంచి చెప్తున్నారు అనే వాసన కూడా వస్తుంది కదా రేపు తెల్లారితో. కాబట్టి ఈ బహుముఖ వ్యూహంతో రాధాకృష్ణ గారు అప్పుడప్పుడు నిజాల పేరుతో ప్రభుత్వం పైన విమర్శలు ఎక్కువ పెడుతున్నారని అనుకుంటున్నాను నేను.
ఓకే.